ప్రభుత్వం ఏమంటున్నది ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు అది కూడా ఎంత ధరకి ఇక్కడ మార్కెట్ ధర లక్ష లక్షన్నర ఉంది గజం అంటే ఎకరం యాభై నుంచి డెబ్బై ఐదు కోట్లు ఉంది కానీ ప్రభుత్వం ఏమంటుంది రిజిస్ట్రేషన్ ధర పన్నెండు వేలే ఉంది ఇక్కడ మీరు నాలుగు వేలు కడితే చాలు నాలుగు వేల రూపాయలు కడితే చాలు గజం అంటే ఎకరానికి కోటి అరవై లక్షలు ఇది అవుతుంది అనుకుంటా కోటి అరవై లక్షలు కడితే నీకు యాభై కోట్ల నుంచి డెబ్బై ఐదు కోట్ల విలువ చేసే భూమిని ఫ్రీగా ఇస్తా అది తీసుకో తీసుకుని నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకో నువ్వు బ్రహ్మాండంగా పది తరాలకు సరిపడా ఆ పారిశ్రామికవేత్త పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆ యాజమానిగా వారు సంపాదించుకోవచ్చని చెప్తున్నారు ఏంది ఇది ప్రజల భూమి ప్రజల సంపద ఈ ప్రజల భూమిని ఆనాడు ప్రభుత్వాలు ప్రజల దగ్గర నుండి సేకరించి రైతాంగం దగ్గర గాని రెవెన్యూ భూములు గాని సేకరించి పరిశ్రమలకు ఇచ్చిన ఉద్దేశం ఉపాధి కల్పన సేకరించి ఈ పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టిన ఉద్దేశం రాష్ట్ర ఆదాయం పెరగాలని అంతేగాని ప్రైవేట్ వ్యక్తుల జేబులు నిండాలని కాదు అందుకే ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూ కుంభకోణం ఐదు లక్షల కోట్ల భూకుంభకోణం ఏదైతుందో దీన్ని బీఆర్ఎస్ పార్టీ క్షేత్ర స్థాయిలో పోరాడాలని చెప్పే నిర్ణయం తీసుకుని నిన్న కుప్పల్ నియోజకవర్గంలో అట్లాగే నిన్న మల్కాజ్గిరి నియోజకవర్గంలో మా నాయకులు మసునాచారి గారు జగదీష్ రెడ్డి గారు వారందరూ కూడా కొన్ని బృందాలు అక్కడ పోయినాయి ఇవాళ మేమందరం కూడా నేను మా వివేక్ గారు మా కృష్ణారావు గారు ఎమ్మెల్యే గారు అట్లాగే రెడ్డి గారు మా సత్యవతి రాథోడ్ గారు ఎమ్మెల్సీ రాజు గారు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది మిగతా బృందాలన్నీ కూడా ఇవాళ వివిధ పారిశ్రామిక వాడల్లో పర్యటనకు వెళ్తా నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే మీరు ఈ ఐదు లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి దీన్ని సరైన పద్ధతిలో వినియోగించండి పేదలకు ఇల్లు కట్టివ్వండి మేము వ్యతిరేకం కాదు ఈ భూములు వెనక్కి తీసుకోండి కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వెనక్కి తీసుకోండి గ్రీన్ ఇండస్ట్రీలు పెట్టండి మేము వ్యతిరేకించట్లేదు అట్లాగే ఐటీ పార్కులు పెట్టండి మేము వ్యతిరేకించట్లేదు కానీ పారిశ్రామికవేత్తలకు అడ్డికి పావుషర్కి రాసిస్తాం మీరు ఇష్టం ఉన్న అపార్ట్మెంట్లు కట్టుకోండి మాల్స్ కట్టుకోండి మీరు ఎంజాయ్ చేయండి ప్రజల సొమ్మును మీరు అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు మేము దానం చేస్తాము మీరు అమ్ముకోండి ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదు నేను పారిశ్రామికవేత్తలు కూడా చెప్తా ఉన్నా మీరు ఈ ప్రభుత్వం ఇచ్చే ఆషాడపు సేల్ ఆఫర్ లాంటి ఆఫర్లు తీసుకొని మీరు నాలుగు డబ్బులు కట్టి ఇది మాది అయిపోతుంది అని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేస్తున్నారు ఖచ్చితంగా మళ్లీ వచ్చేది బిఆర్ఎస్ ప్రభుత్వమే మేము ఈ హెచ్ఐఎల్ టి అనే పాలసీ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా రద్దు చేస్తాం ఇవాళ ఎవరైనా డబ్బులు పెడితే మీరు నష్టపోతారు ఇక్కడ కార్మిక నాయకులతో మాట్లాడినాం వారు అంటున్నారు ఈ ప్రాంతంలో మూడు నాలుగు లక్షల మంది కార్మికులు ఉన్నారు మరి మేము ఎక్కడ పోవాలా అని వారు మాట్లాడుతున్నారు అంటే నిజంగా ఒక పరిశ్రమను తరలించాలంటే కూడా కొంత ప్లానింగ్ ఉండాలి ఆ పంపించే కాడ అందుకే మా ప్రభుత్వంలో ఆనాడు సిటీ అని పెట్టాం ముచ్చర్లలో పంతొమ్మిది వేల ఎకరాలు ఈ పరిశ్రమలు తరలించాలి అంటే అక్కడ కాలుష్యం రాకుండా జీరో పెట్టి అక్కడ తరలించాలని మేము ప్లాన్ చేస్తే ఈయన వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అక్కడ కూడా రియల్ ఎస్టేట్ దందా చాలు చేసినాడు ఫ్యూచర్ సిటీ పేరిట అక్కడ రియల్ ఎస్టేట్ దందా ఇక్కడ టీపీ పేరిట ఇక్కడ రియల్ ఎస్టేట్ దందా ఈయనకు తెలిసింది రియల్ ఎస్టేట్ బ్రోకరిజం తప్ప ఇంకొకటి ఏది తెలవదు పరిశ్రమలు తెచ్చేది తెలవదు ఉపాధి కల్పించేది తెలవదు భూములు అమ్మడం తెలుసు ఇవాళ మా మన కుకట్పల్లి కుత్బుల్లాపూర్ లో హౌసింగ్ బోర్డు ల్యాండ్లు అమ్ముతా ఉన్నారు హౌసింగ్ బోర్డు ల్యాండ్లు ఎందుకు పేదవాళ్ళకి ఇచ్చేదానికి పెట్టినారు పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చేదానికి వాటిని నమ్ముతున్నాడు రోజు చూస్తే ఇవాళ పేపర్లో చూడండి కోకాపేటలో ఎకరం నూట ముప్పై కోట్లకు పోయిందని చెప్పి ప్రభుత్వం గొప్పగా రాయించుకుంది మరి నూట ముప్పై కోట్లు కోకాపేటలో ఎట్లుంటుంది పక్కనే ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే జీడిమెట్ల షాపూర్ ప్రాంతంలో కోటి రూపాయలు ఎట్లుంటది ఎకరం ఇది ఎక్కడ న్యాయం కొన్ని ఇప్పుడు మా దేవదానం గారు ఉన్నారు ఆయనకు మరి మీరు ఇక్కడ కూడా గజం నాలుగు వేల రూపాయలకి ఇస్తే ఆయన కూడా కొనుక్కుంటాడు వాళ్ళ మొత్తం సంఘం కూడా మీరు ఇవ్వండి ప్రభుత్వం ఒక ఎకరం మొత్తం ఈ యూనియన్కి ఇవ్వండి నాలుగు వేల రూపాయలు కదని చొప్పున మేం కావాలంటే చందాలేసి వాళ్ళకి మేము కూడా సాయం చేస్తాం వాళ్ళకివ్వరు కార్మిక సంఘాలకు ఇవ్వరు పేద ప్రజలకు ఇవ్వరు కానీ ఎవరికిస్తారు పెద్ద పెద్ద పరిశ్రమలు అని చెప్పి ఎవరైతే నడుపుతున్నామని చెప్తున్నారో వాళ్ళకిచ్చి వాళ్ళు అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి మాల్స్ కట్టుకోవడానికి ఇవాళ చేస్తున్న వ్యవహారం ఏదైతుందో దీని వెనకాల దాగి ఉన్నది ఐదు లక్షల కోట్ల కుంభకోణం ఈయన అనుమూల రేవంత్ రెడ్డి కాదు ఈయన అవినీతి అనకొండ ఈయన అన్నదమ్ముళ్లు ఈయన చుట్టూ ఉండే కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళందరూ కలిసి ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాల మీద కన్నేసి వాటిని కాజేయడానికి లక్షల కోట్ల రూపాయలు ఢిల్లీకి కప్పంగా కట్టడానికి ఢిల్లీ పెద్దలకు పంపి పదవులు కాపాడుకోవడానికి మూటలు పంపి చేస్తున్న ఒక కుయుక్తి దీన్ని బీఆర్ఎస్ అడ్డుకుంటుంది ఇది కేవలం ప్రారంభం మాత్రమే రేవంత్ రెడ్డి గారు అనుకుంటుండొచ్చు ఒకరోజు వచ్చినారు పోయినారు ఏం చేస్తారని ఏం చేస్తామో చూపెడతాం హైదరాబాద్ నగరంలో ప్రతి గల్లీలో ప్రజలను కూడగడతాం ప్రతి నియోజకవర్గంలో కూడగడతాం కూడగట్టి చైతన్యవంతులు చేసే విధంగా సదస్సులు ఏర్పాటు చేస్తాం హాల్ మీటింగ్లు ఏర్పాటు చేస్తాం ఆ తర్వాత రౌండ్ టేబుల్ పెడతాం అన్ని ప్రజా సంఘాలను కూడగలుపుతాం అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేస్తాము ఏ పరిస్థితుల్లో కూడా దీన్ని వదిలిపెట్టు టీవీ ప్లీజ్